శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ప్రస్తుతం నవంబర్ 25 నుంచి రాబోయే 2026వ సంవత్సరం జూలై 22 వరకు శని భగవానుడు మీనరాశిలో రుజుమార్గంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. అంటే సుమారు 8 నెలల పాటు అదే రాశిలో డైరెక్ట్ మోషన్లో ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి అది 9వ భావం అవుతుంది. ఒక విధంగా ఇది జలతత్వ రాశులు అవటం వల్ల కొన్ని నాడీ శాస్త్ర ప్రకారం జలతత్వలో రాశిలో గ్రహం ఉంటే మిగతా జలతత్వ రాశుల్లో కూడా ఆ గ్రహం ఉండే ఫలితం ఇస్తూ ఉంటుంది అన్నమాట. అంటే శని భగవానుడు మరి మీనంలో ఉన్న మన కర్కాటకంలో ఉన్న ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే రుజుమార్గంలోకి రావడం వల్ల బ్యాక్ అంటే మనం నవంబర్ 25 బ్యాక్ వెళ్తే ఒక 4 నెలల పాటు అష్టమ స్థాన ఫలితాలు కూడా ఇస్తూ ఉండేది. దానివల్ల కొన్ని అవమానాలు, ఉద్యోగాలు పోవడం, కొంత అవమానాలు, వివాహ విషయంలో సమస్యలు, కోర్టు కేసులు ఇవన్నీ ఈ కర్కాటక రాశి వారు ఎదుర్కోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ శని భగవానుడు రుజుమార్గంలోకి రావడం వల్ల కంప్లీట్గా 9వ స్థాన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది కొంతవరకు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, నిజాయితీగా పనిచేస్తున్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది ఏంటంటే ప్రతిఫలం ఆశించకుండా సేవాభావంతో కొన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అటువంటి కార్యక్రమాలు చేపడుతున్న వారికి శని భగవానుడు చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదైనా ఒక దీక్ష తీసుకొని చేస్తూ ఉంటారు అన్నమాట. అది కొంతమంది ఏంటంటే ఇది ఒక 41 రోజులే కాకుండా కొంతమంది ఒక సంవత్సరం పాటు, 2 సంవత్సరాల పాటు, చాలా వరకు జీవితాంతం కూడా ఇటువంటి దీక్ష తీసుకొని కొద్దిగా ఆధ్యాత్మిక రంగంలోనూ ఇంకొక పరిశోధనలోనూ ఈ విధంగా చాలా వరకు అన్ని వసతులు వదులుకొని చాలా నిడారంభరంగా కొంతమంది ఈ విధమైనటువంటి వ్యవస్థలోకి మారడానికి కూడా ఈ 9వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వారికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. అది వివాహ జీవితంలో ఉండడం, పిల్లల కనడం, వాళ్ళని చదివించడం, వాటికి పెద్దగా ప్రోత్సహించడం, ధర్మ మార్గంలో వెళ్దాం అనుకున్న వాళ్ళకి కంప్లీట్గా ఇది అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు ఒక మారుమూల ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో ఎక్కడో ఉన్నవాళ్ళు వేరే ప్రదేశంలోకి, చాలా దూరంగా ఉన్నటువంటి హిమాలయాల్లోకో, అలాగే ఏదైనా ఋషికేశో, ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో జీవితం ప్రశాంతంగా గడపాలి, బాధ్యతలన్నీ విడిచిపెట్టి అక్కడ ఉందాం అనుకున్న వాళ్ళకి కంప్లీట్గా ఇది సహకరించడం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొనే శక్తి కూడా ఆ భగవంతుడు మీకు ఇవ్వడం జరుగుతుంటుంది. విపరీతమైన చలి ఉండొచ్చు హిమాలయ పర్వతాలు వెళ్ళినప్పుడు, దాన్ని తట్టుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ వదిలేసిన వాడికి పెద్ద ఏమీ అనిపించవు కాబట్టి ఆ విధంగా మీరు ఈ మోక్ష మార్గంలో ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. 9లో ఉన్నటువంటి శని భగవానుడు 11వ స్థానాన్ని వీక్షిస్తాడు.
అంటే 11 అన్నది కొంతవరకు ఏంటంటే మన లైఫ్ అంబిషన్ ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఈ శని భగవానుడు వీరికి సప్తమాధిపతి అష్టమాధిపతి అవుతుంటాడు కదా. ఏదన్నా మనకి భార్య ద్వారా కానీ, జీవిత భాగస్వామి ద్వారా కానీ, ఇన్సూరెన్స్ ద్వారా కానీ, ఏదన్నా ఒక ప్రైజ్ మనీ కానీ, లేదంటే ఒక అవార్డు కానీ, ప్రభుత్వ గుర్తింపు కానీ, ఏదైనా ఒక బహుమతి, సత్కారాలు, సన్మానాలు ఏదైతే మీరు కోరుకుంటారో అటువంటిది మీకు సడన్గా ఒక గుర్తింపు, ఒక ఫైనాన్షియల్గా కొంత బెనిఫిట్ రావడం జరుగుతుంటుంది. ఏ పద్మశ్రీయో, పద్మభూషణో, ఏ నోబెల్ బహుమతి లాంటిది రావడం వల్ల కొంత ఆనర్తో పాటు కొంత ధనాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీకు కొంత ఆకస్మిక ధనలాభం అన్నది ఈ సందర్భంలో జరిగే అవకాశం ఉన్నది. అంటే అది బాగా కష్టపడితే తప్ప వచ్చేదైతే కాదు, సాదాసీదాగా అయితే రాదు. శని భగవాన్ ఇచ్చాడంటే అది శాశ్వతమైన కీర్తితో కలిగి ఉంటుంది. అది ఇప్పుడు ఏమైందంటే మీకు ఈ కర్కాటక రాశి వారికి జాగ్రత్తగా ఆలోచిస్తే 11వ భావం ఏంటంటే మనకి వృషభ రాశి అవుతుంది. అది సహజ ధనస్థానం, సహజ కుటుంబ స్థానం. అందువల్ల ఈ సమయంలో మీరు మరి ధన సంపాదన కానీ, అలాగే సహజంగా కుటుంబ సభ్యుల నుంచి కూడా కొంత సహకారం, కొంత సపోర్టు కూడా ఈ సమయంలో రావడం జరిగే అవకాశం ఉంది. ఒక విధంగా ఇది ఆకస్మికంగా జరిగే అవకాశం. అంటే ఎప్పుడు కూడా శనిచ్చేది చాలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఒక ఫైన్ మార్నింగ్ సడన్ మనీ ఒక ఫోనో టెలిగ్రామో రావడం జరుగుతుంటుంది. అది మీకు ఇటువంటి ఒక ఆనందాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే మళ్ళా మూడవ స్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు. అంటే సప్తము అక్కడ నుంచి అదే 9 నుంచి 3 వీక్షిస్తుంటాడు. అంటే ఏదన్నా ఒక దూర ప్రాంత ప్రయాణం చేసేవాడు, విదేశం వెళ్దాం అనుకున్నాడు, చిన్న చిన్న ప్రయాణాలు చేయడం, బంధుమిత్రులతో కలుసుకోవడం, వాళ్ళ యొక్క సలహాలు తీసుకోవడం, ఇది మొత్తం మీద కొన్ని కొత్త అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదన్నా వృత్తిపరంగా కొత్త అవకాశం రావడం వల్ల ఏదో పరిశోధన నిమిత్తమో, ఒక రీసెర్చ్ నిమిత్తమో మీరు దూరం వెళ్ళడానికి బాగుంటుంది. బట్ ఏదైనా సుఖంతో కూడుకొని ఉండదు, ఎక్కువ కష్టపడితే తప్ప అది వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ విధంగా కొన్ని కొత్త అవకాశాలు వృత్తిరీత్యా రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఆరో స్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు. ఎందుకంటే ఆరో స్థానం ధనుసు రాశి అవ్వటం వల్ల కొంతవరకు మరి ఏదన్నా ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి కూడా ఈ సమయంలో నెరవేరుతూ ఉంటాయి. సబార్డినేట్గా ఒకరి దగ్గర చేరి ఒక శిష్యరికం చేసి వాళ్ళకి సేవ చేసి తద్వారా మీ ఆశయం చేరడానికి కొంతవరకు అవకాశం ఉంది. ఎందుకంటే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే 9వ స్థానంలో ఉన్నాడు. ఇది ఆధ్యాత్మికత, ఏకాంతం ఇవన్నీ ఉంటాయి. దానికి సపోర్ట్ చేస్తేనే ఈ దృష్టి అంతా కూడా పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. ఏదన్నా ఒక జీవితంలో ఒక వ్యక్తి మనసు ఏదైనా సాధించాలంటే దానికి ఇంచుమించు 12 భావాలు సహకరిస్తేనే వాడు ముందుకు వెళ్ళగలుగుతాడు. లేని పక్షంలో అది అసంపూర్ణంగానే మిగిలిపోయే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఇప్పుడున్నటువంటి కర్కాటక రాశి వారికి వాళ్ళు ఆధ్యాత్మిక రంగంలో కానీ సేవా రంగంలోకి చేరాలనుకున్న 10 మందికి సేవ చేసే ప్రయత్నం తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. ఏదైనా జాతకంలో, జన్మ జాతకంలో, గోచార ఫలితాల్లో గ్రహాలు జాతకుడిని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ గ్రహానికి తగు విధంగా పరిహారం, శాంతులు చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు గ్రహాలకి జపాలు అవి చేసి దానం అది ఇవ్వడం అది ఇతరుల ద్వారా చేయించడం జరుగుతూ ఉండేది. కాలగమనంలో అంత నిష్ఠాతులైనటువంటి పండితులు లేకపోవడం వల్ల అది పెద్దగా నెమ్మది నెమ్మదిగా ఆ ఆచారం అనేది తగ్గడం జరిగింది. ఈ నవీన కాలంలో ఎవరికి వారు స్వతంత్రంగా చేసుకునే పరిహారాలే బాగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కొంతవరకు దానాలు అవి చేయడం వల్ల కూడా పరిహారాలు అన్నవి న్యూట్రల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అన్ని గ్రహాల్లో కల్లా శని భగవానుడు పెట్టే ఇబ్బందులు అలాగే ఉంటాయి. అతని పరిహారం కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అసలు ఒక రూపాయి ఖర్చు లేకుండా శని భగవానుడికి మనం పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం అంటే శని ఎలాగైతే నెమ్మదిగా సంచరిస్తుంటాడో పరిహారం కూడా నెమ్మదిగా ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ పరిహారాన్ని మీరు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఏదో కొన్నాళ్ళు చేసి మానేస్తే కుదరదు. అది ఎప్పుడూ చేస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం మీకు ఉంటా ఉంటుంది. శని యొక్క నెగిటివ్ ప్రభావం తగ్గి పాజిటివ్ ప్రభావం మీ మీద పడుతూ ఉంటుంది. చాలా అందరికీ తెలుసు, శని భగవానుడు యొక్క అదే ఆహార పదార్థాలు నువ్వులు శనికి చెందినవి కాబట్టి శని భగవానుడికి ఏదైనా ఒక మీ యొక్క జన్మ నక్షత్రానికి అది శని ప్రభావం ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున కానీ, మీ జన్మ నక్షత్రానికి ఆరవ తార సాధన తార రోజు కానీ, అది కూడా శనివారం అలాగొచ్చినప్పుడు శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి, అంటే మిగతా చోట కాదు, అది ఎక్కువ ఫలితం ఇస్తూ ఉంటుంది. శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి విధి విధానంగా 8 సంఖ్య వచ్చేలాగా 800 గ్రాములు తైలాభిషేకం చేసుకోవచ్చు. సో అలాగే నువ్వుల దానం, పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే శని భగవానుడికి పరిహారం చేస్తున్నప్పుడు చాలా నిడారంభరమైన జీవితాన్ని గడుపుతూ ఉండాలన్నమాట. ఆ రోజంతా కూడా ఆహారంలో ఆయిల్తో చేసిన తినకుండా వీలైతే ఆ ఒక్కరోజు కింద అంటే సాపాది వేసుకొని సింపుల్గా పడుకొని మిగతా విషయాలకి దూరంగా ఉండాలన్నమాట. కాపురానికి దానికి దూరంగా ఉంటూ ఆ ఒక్కరోజు జాగ్రత్తగా ఉంటే శని బాగా పనిచేస్తుంది. చేయలేని వారు సూర్యోదయానికి ముందే లెగిసి కాలకృత్యాలు తీర్చుకొని ఒక 20 నిమిషాల పాటు, అంటే ఏజ్ని బట్టి పెద్దవాళ్ళు ఒకలాగా చిన్నవాళ్ళు ఒకలాగా ఇంచుమించు ఒక 40 నిమిషాలు మీరు క్విక్ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ జంపింగ్ కానీ చేయడం వల్ల కంప్లీట్గా శని యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెంబర్ 2, మీ ఇంట్లో పెద్దవాళ్ళు, వృద్ధులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కొద్దిగా సేవ చేసి వాళ్ళ అవసరాలు తీర్చి వారిని చిన్న చిన్న పనులు చెప్పినప్పుడు అవి చేస్తూ ఉండాలి. 99% ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చిన్న అవసరాలు కూడా ఒక ట్యాబ్లెట్ తెచ్చిపెట్టమన్నా కూడా ఆ ఇంట్లో ఎవరు కూడా తేడాకి ఇష్టపడరు. వాళ్ళే పాపం ఎవరినో బతిమాలు వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళ అవసరాలకి ఒక మంచి లేనివ్వటం, ఒక ట్యాబ్లెట్ తెచ్చిపెట్టడం, ఈ విధంగా పెద్దవారికి సేవ చేయడం వల్ల కంప్లీట్గా మీకు శని భగవానుడు ఆశ్రయిస్తాడు. కొద్దిగా అవకాశం ఉన్నవాళ్ళు, ఇది బాగా చలికాలం కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో ఈ రోడ్డు పక్కన పడుకునేది ఉంటుంటారు, అటువంటి వాళ్ళకి మంచి రగ్గు కానీ కాళ్ళకి చెప్పులు కానీ ఇవ్వడం వల్ల శని భగవానుడు మీకు సంతోషించే అవకాశం ఉంది. అలాగే ఇది మనకు అనాశరణాలు అవి ఉంటాయి, లేదంటే చిన్న పిల్లలు చదువుకునే హాస్టల్స్ ఉంటాయి కదా, కొన్ని హాస్టల్స్ ఉంటాయి. ఆ హాస్టల్లో పిల్లలకి ఏం చేస్తారంటే మీరు ఈ స్టీల్ ప్లేట్లు, వాళ్ళు భోజనం చేసే స్టీల్ ప్లేట్లు వాళ్ళు భోజనం చేసే సైజులో స్టీల్ ప్లేటు, ఒక స్టీల్ గ్లాసు, అలాగే ఒక స్టీల్ బౌలు సెట్ అంతా కలిపి ఒక 100-150 రూపాయలు రావచ్చు. అది మీ ఓపిక ఉంటే ఈ అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాల వాళ్ళకి ఈ స్టీల్ ప్లేట్లు డొనేట్ చేయడం వల్ల, వాళ్ళు అందులో భోజనం చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా బెటర్ రెమెడీ, చాలా కొద్ది రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోనే మీకు పరిహారం కావాలంటే ఇప్పుడు ఈ అన్న సంతర్పణలు అవి జరుగుతుంటాయి, లేదంటే ఏదన్నా టెంపుల్స్లో బాబాగారి టెంపుల్ అది రోజు అన్నదానం జరుగుతుంటుంది. అక్కడ ఈ భోజనాలు చేసిన వెంటనే వాళ్ళ తాలూకా ప్లేట్లే కలెక్ట్ చేసి శుభ్రంగా వాటిని మీరు క్లీన్ చేయాలి. శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ అవసరానికి అక్కడ పెట్టడం వల్ల, ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్స్ వాటి దగ్గర తిరణాలు జరిగేటప్పుడు ఈ చెప్పుల స్టాండ్ ఒకటి తీసుకొని, అంటే మీరు ఒక ప్లేస్ అయినా పెట్టుకోవచ్చు, వాళ్ళు నేను చెప్పుల స్టాండ్లో అన్నా మీరు సేవ చేయవలసి ఉంటుంది. ఆ చెప్పులు పెట్టడం, మళ్ళీ వచ్చిన వెంటనే ఇవ్వడం, అంటే డబ్బులు గడ్డ తీసుకోకుండా ఈ చెప్పుల స్టాండ్ దగ్గర సేవ చేయడం వల్ల, అంటే మనకి ఈ బాబా గారు ఉన్నప్పుడు, అంటే పుట్టపర్తి సత్యసాయి బాబా గారు ఉన్నప్పుడు వాళ్ళు వాలంటీర్లు ఈ చెప్పుల షాప్ దగ్గర ఉండడానికి పోటీ పడుతూ ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ముందు ఉంటామనేవారు. ఎందుకంటే దాని ఫలితం అనేది మీకు చాలా ఎక్కువగా మీకు కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇవి చిన్నతనం అనుకోకుండా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల చాలా, అసలు ఆ పేరు మనం అనకూడదు, అంత దరిద్రంలో ఉన్నవారు కూడా ఈ సేవ చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు దాని నుంచి బయటపడతారు. ఇంకా అనేకమైనటువంటి సేవలు ఉంటుంటాయి, అవి వీలున్నప్పుడు మనం చర్చిద్దాం. ఇవి సింపుల్గా కూడుకున్న సేవలు కాబట్టి ఇది ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకు 24 అవర్స్లోనే ఫలితం అన్నది ఖచ్చితంగా వస్తుంది. రాసి పెట్టుకోండి. స్వస్తి.